అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం వచ్చింది కదండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా వరలక్ష్మి పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. అయితే కొత్తగా పెళ్లి అయిన వాళ్ళకి వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలో తెలియదు కదండి. వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఈ వీడియో అయితే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు పూర్తిగా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి, వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి, వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ఏ విధమైన వస్తువులతో పూజ చేస్తే ఆ వరలక్ష్మి తల్లి ఆశీర్వాదం మనకి లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వరలక్ష్మి వ్రతం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి చక్కగా ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత ఇంటిని మొత్తం నీట్గా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి నూతన వస్త్రాలను ధరించి ఇంటి గడపని చక్కగా పూజించాలండి. ఆ తర్వాత మన ఇంట్లో నిత్య పూజ అనేది చేసుకోవాలి. నిత్య పూజ చేసుకున్న తర్వాత ఈ విధంగా సపరేట్గా ఒక పీఠాన్ని సిద్ధం చేసుకొని చక్కగా ఈ విధంగా లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాలను సమర్పించి చక్కగా ఈ విధంగా ముందుగా వినాయకుడిని పూజించాలండి. వినాయకుడిని పూజించిన తర్వాత చక్కగా ధూపం దీపం నైవేద్యాన్ని సమర్పించాలి. అలానే కలసం ఆనవాయితీ ఉన్నవాళ్ళు అయితే కలసాన్ని చక్కగా అందంగా అలంకరణ చేసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని పెళ్లి అయిన ప్రతి మహిళ కూడా భర్త దీర్ఘాయుషు కోసం తప్పకుండా చేసుకుంటారండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఒకవేళ ఏవైనా కారణాల వల్ల మనకి ఈ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకోవటం కుదరకపోతే మిగతా శుక్రవారాల్లో ఈ శ్రావణ మాసంలో ఏ రోజైనా కూడా మనం వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో చక్కగా చేసుకోవచ్చండి. ఈ వరలక్ష్మి వ్రతం జరుపుకునేటప్పుడు ప్రతి మహిళ కూడా తప్పకుండా కాళ్ళకి పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని చేతికి ఎన్ని బంగారు గాజులు ఉన్నా కూడా తప్పకుండా మట్టి గాజులను ధరించి మాత్రమే ఈ పూజ అనేది చేసుకోవాలండి. అలానే వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు తప్పకుండా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు అమ్మవారి ఫోటో అనేది ఎలా పడితే అలా ఉండకూడదండి. అమ్మవారు ఆకుపచ్చ చీర కట్టుకొని కమలంలో కూర్చున్నట్లు, అదేవిధంగా వెనకాల కలశము, అటు ఇటు ఏనుగలు అనేది తప్పకుండా ఉండాలండి. ఈ విధంగా ఉన్న ఫోటోకి మాత్రమే మనము వరలక్ష్మి పూజ అనేది చేసుకోవాలి. పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి అలంకరణ చేసిన తర్వాత ముందుగా గణపతి పూజ అనేది చేసుకోవాలండి. పసుపు గణపయ్యని సిద్ధం చేసి కుంకుమతో బొట్లు పెట్టి వస్త్రాన్ని సమర్పించి పసుపు, కుంకుమ, అక్షింతలు అదేవిధంగా చిల్లర నాణాన్ని సమర్పించిన తర్వాత నైవేద్యాన్ని సమర్పించాలండి. ఆ తర్వాత కలసానికి గంధము కుంకుమతో చక్కగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం బొట్లు అనేది పెట్టుకోవాలి.
ఆ తర్వాత వరలక్ష్మి అమ్మవారికి ధూప దీప నైవేద్యాలతో చక్కగా ఈ విధంగా పూజ అనేది చేసుకోవాలండి. ఆ తర్వాత మనము వరలక్ష్మి వ్రతంలో భాగంగా తోరాన్ని సిద్ధం చేసుకుంటాం కదండి. ఆ తోరగ్రంథి పూజ కూడా చేసుకోవాలండి. తోరం ఎలా సిద్ధం చేసుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో చాలా క్లారిటీగా వీడియో పెట్టానండి. వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. తోరంలోని 9 ముడుల దగ్గర మనం చక్కగా తోరగ్రంథి పూజ చేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా చేతికి కట్టుకోవాలండి. ఈ తోరాన్ని మనం తాంబూలంలో ఆ తరువాత కలశానికి గంధము, కుంకుమ, అక్షింతలు, పువ్వులతో చక్కగా పూజ చేసుకోవాలి. ఆ తర్వాత వరలక్ష్మి అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చదవాలి. అంటే అమ్మవారి 108 నామాలను మనం చదువుకుంటూ చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. ఆ తర్వాత అక్షింతలను మనం చేతిలో ఉంచుకుని వరలక్ష్మి అమ్మవారి కథ అనేది ప్రారంభించుకోవాలి. వ్రతకథ ముగిసిన తర్వాత అమ్మవారి పాదాల దగ్గర ఈ అక్షింతలను ఉంచి అమ్మవారి ఆశీర్వాదం అనేది తీసుకోవాలండి. ఆ తర్వాత చక్కగా అమ్మవారికి తాంబూలాన్ని అందచేసిన తర్వాత తప్పకుండా ఈ విధంగా కర్పూర నీరాజనాలని అందించాలి. భక్తితో వేడుకుంటే వరాలని అందించే తల్లిగా మనం వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఈ వ్రతాన్ని ఆచరించటానికి ఏ నియమాలు, నిష్టలు, మడులు అవసరం లేదండి. మనం భక్తితో అమ్మవారిని పూజిస్తే చాలు. ఎటువంటి హంగులు, ఆర్భాటాలు ఈ పూజకి అవసరం లేదండి. మనం ఈ పూజలో తప్పకుండా నానబెట్టిన శనగలని, పాలతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తే చాలండి. అలానే ఈ పూజ చేసేటప్పుడు కొత్త బంగారు రూపును తీసుకుని వచ్చి మనం కలశానికి చక్కగా ఈ విధంగా వేస్తూ ఉంటాం కదండి. మనకి స్తోమత లేకపోతే పాత బంగారు రూపుతో అయినా కూడా పాలతో శుభ్రం చేసుకొని మనం పూజలో ఉపయోగించుకోవచ్చు. అలానే వరలక్ష్మి అమ్మవారికి వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని వస్తువులు అనేది తప్పకుండా ఉంచాలండి. వాటిలో ముఖ్యమైనవి నానబెట్టిన శనగలు, చిట్టి గాజులు, అలానే 3 ఆకులు ఇవ్వాలండి, 2 పండ్లను ఇవ్వాలి. అలానే తోరం కూడా మనము వాయనంలో ఇస్తే చాలా మంచిదండి. ఈ విధంగా అమ్మవారికి చక్కగా తాంబూలాన్ని అందజేసిన తర్వాత చక్కగా ఈ విధంగా మనము అమ్మవారికి ధూపం అనేది వెయ్యాలండి. ధూపం లేని పూజ ఏమాత్రం పనికిరాదండి. అందుకోసం తప్పకుండా మనము వరలక్ష్మి అమ్మవారికి చక్కగా ఈ విధంగా ధూపం, దీపం, నైవేద్యాలతో చక్కగా పూజిస్తే ఆ తల్లి ఆశీస్సులు లభిస్తాయండి.